హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్. కొద్దిసేపటి క్రితమే మనకు ప్రోమో అయితే రిలీజ్ అయింది. బిగ్ బాస్ అంటే ఈ రోజు జరిగే ఎపిసోడ్కి సంబంధించి పూర్తి రివ్యూ అయితే చూద్దాం. అసలు ఎపిసోడ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మీరు చూసేయచ్చు అనమాట ఈ ప్రోమోతోనే. ఇక మనకు రాత్రి జరిగింది చూసుకుంటే మనకు ఆ ఒక టాస్క్ అయితే ఇచ్చారనమాట. అంటే చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వారిని వాళ్ళ టీం మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోమని ఒక ఇదైతే చేశారు బిగ్ బాస్. ఇక మనకు నైనిక కానీ, మనకు నిఖిల్ కానీ, అలాగే మనకు యష్మి వాళ్ళకి సంబంధించినటువంటి టీం మెంబర్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వారికి బ్యాండ్స్ వేసి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉందన్నమాట. ఇక మనకు యష్మి టీంలో ఐదు మంది, నైనిక టీంలో ఐదు మంది, నిఖిల్ టీంలో నలుగురే ఉన్నారనమాట. ఈ నలుగురే ఉన్నారనేసి మనకు ఏదైతే ఉందో దానికి సంబంధించి బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ బిగ్ బాస్ ట్విస్ట్ చూడండి, నేను రాత్రి కూడా చెప్పాను, మామూలు ట్విస్ట్ కాదనమాట. ఎక్కడైనా సరే తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉన్న వాళ్ళకి పోటీ పెట్టి, ఇక తక్కువ ఉన్న వాళ్ళు గెలిస్తే ఎక్కువ ఉన్న వాళ్ళ టీంలో నుంచి ఒక మెంబర్ని ఇక్కడికి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా గేమ్ ఆడించకుండా ఆయన ఏం చేశారంటే ఇద్దరు సమానంగా ఉంటే మనకు ఒకే, ఆయన ఏమన్నారంటే ఒక అక్కడ ఒకటి కూడా చెప్పారు, ఒకే వరలో రెండు కత్తులు ఇమడవు కాబట్టి మీకు ఇద్దరికి సమానంగా ఉన్నారు కాబట్టి మీ ఇద్దరు గేమ్ ఆడి ఎవరు గెలిస్తే వాళ్ళ టీంలో నుంచి కూడా మనకు నిఖిల్కు వెళ్ళేటట్టు మనకు ఆయన టాస్క్ అయితే ఇచ్చారనమాట. ఇక రాత్రి ఒక గేమ్ అయితే ఆడారు. ఆ గేమ్ లో యష్మి టీం అయితే గెలిచింది, మనం కూడా చూసాము అందరం కూడా. ఇక యష్మి టీం గెలిచిందనమాట. ఇక అక్కడి వరకు అంతా బాగానే ఉంది. తర్వాత మళ్ళీ కూడా ఇక అదేనమాట అసలు విషయం. ఇప్పుడు మరొక గేమ్ అయితే ఆడించారు బిగ్ బాస్. ఇక ఆ గేమ్ లో చూసుకుంటే మనకు ఆ ఈరోజు వచ్చినటువంటి ప్రోమోలో మనకు లూప్ the hoop అంటే ఇది ఒక గేమ్ అనమాట. అంటే ఒక రింగ్ ఇచ్చి ఆ రింగును ఓన్లీ బాడీ ద్వారా మీరు ట్రాన్స్ఫర్ చేసి వేయాలనేసి అయితే బిగ్ బాస్ అయితే యష్మి టీమ్ కి నైనికా టీమ్ కి అయితే టాస్క్ ఇచ్చారు. ఇక నిఖిల్ అయితే మనకు జడ్జిమెంట్ లాగా ఆయన నిఖిల్ అయితే చూస్తున్నారు అనమాట, జడ్జిమెంట్ ఆయన చీఫ్. ఇక ఇక నిఖిల్ టీంలో ఉన్నటువంటి నాగమణికంఠ, బేబక్క, సోనియా ముగ్గురు కూడా అక్కడ కూర్చుని అయితే గేమ్ అయితే చూస్తున్నారనమాట. ఇక అందరూ కూడా బాగా పర్ఫామ్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు శరీరం ద్వారా అంటే బాడీ ద్వారా ట్రాన్స్ఫర్ చేయమన్నారు బిగ్ బాస్. ఈ పాయింట్ మీరు బాగా క్యాచ్ చేయండి. కానీ అక్కడ వస్తున్నటువంటి వాదన ఏంటంటే మనకు యష్మి టీం వాళ్ళు మనకు పూర్తి బాడీతో మేము వేసామని వాళ్ళు చెప్తున్నారనమాట. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు ఆ నైనికా టీం వాళ్ళు మనకు ఓన్లీ హెడ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు ఆ హూప్ నని కూడా మనకు చెప్తున్నారనమాట.
అట్లయితే ఉందన్నమాట. ఇద్దరికి వాదోపవాదాలు అయితే నడిచాయి. ఇక నిఖిల్ కూడా మనకు చెప్పడం జరిగింది, బిగ్ బాస్ ఏం చెప్పారు, బాడీ ద్వారా ట్రాన్స్ఫర్ చేయమన్నారు అంతేగాని అది ఫుల్ బాడీనా హాఫ్ బాడీనా అనేసి అయితే చెప్పలేదు. మీరు ఫుల్ బాడీ ద్వారా మీరు ట్రాన్స్ఫర్ చేశారు ఆ హూప్ ని అని కూడా మనకు అక్కడ ఉన్న వాళ్ళకైతే చెప్పడం జరిగింది ఎస్మీ టీం వాళ్ళకి. కానీ ఇక్కడ మొత్తానికి ఈ గేమ్ లో గెలిచింది ఎవరు, ఎవరు ఓడిపోయారు అనేది బిగ్ బాస్ నిర్ణయం అనమాట. ఇక ఈవినింగ్ అయితే మనకు జరిగే ఎపిసోడ్ లో మనకు ఈ టాస్క్ లో గెలిచిన వాళ్ళ అంటే మరొక అంటే మీరు ఈ ఈ టాస్క్ అయితే ఇస్తున్నాను, ఈ టాస్క్ లో కనుక మీరు గెలిస్తే మీకు ఒక ఇది ఉంటుందని చెప్పారు బిగ్ బాస్. దాన్ని బట్టి మనకి ఈ టాస్క్ లో ఎవరు గెలిచారు, నాకు తెలిసి గెలిచింది ఎవరంటే ఎస్మీ టీం అనే చెప్పుకోవాలి. వాళ్ళు పూర్తిగా బాడీ ద్వారా మనకు ట్రాన్స్ఫర్ చేశారు ఆ రింగ్ ని. ఇక్కడ వీళ్ళు ఏంటంటే నైనిక వాళ్ళు ఓన్లీ హెడ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. మీరు కావాలంటే ప్రోమోలో బాగా బాగా గమనించవచ్చు. ఆ ఈ విధంగా అయితే జరిగిందనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఆ మీరు రాంగ్ ఆర్డర్, మీరు చేత్తో రింగ్ తీసేశారని కూడా నైనిక టీం వాళ్ళు అయితే చెప్తున్నారు. ఆ మనము చూద్దాం ఈవినింగ్ ఎపిసోడ్ లో ఆ ఏంటి వస్తుంది ఏంటి అనేది మనం చూద్దాం అనమాట. ఇక ఈ టాస్క్ లో ఎవరైతే విన్ అవుతారో, రాత్రి యష్మి టీం గెలిచింది, ఇప్పుడు కూడా మనకు యష్మి టీమే గెలిస్తే వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది. లేదు మనకు నైనిక టీం గెలిచినట్లు చెప్తే కనుక అది వేరే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు టాస్క్ అయితే ఇచ్చారు మన బిగ్ బాస్. మరొకసారి వీళ్ళందరికీ కూడా గేమ్ అయితే ఆడించి ఆ గేమ్ లో విన్ అయిన వారికి మనకు మరొక అడ్వాంటేజ్ అయితే ఇవ్వబోతున్నారు. ప్రస్తుతానికి ప్రోమోలు అయితే మనకు ఇక్కడ వరకు అయితే చూపించారు. ఇదేనమాట లేటెస్ట్ ప్రోమో రివ్యూ. తప్పకుండా వీడియోస్ను లైక్ చేయండి. మరెన్నో బిగ్ బాస్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా let's watch and enjoy. నేను కొత్తగా వచ్చాను, కొద్దిగా రివ్యూ అటు ఇటు ఉండొచ్చు, మీరు కంగారు పడకుండా తప్పకుండా నాకు ఏదైనా సజెషన్స్ సజెషన్స్ ఇవ్వాలంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో ఇవ్వచ్చు. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి రివ్యూస్ అయితే వస్తూ ఉంటాయి. ఇక రాత్రి జరిగిన ఎపిసోడ్ కూడా మీకు నేను రివ్యూ అయితే చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసి వాచ్ చేయండి. మనకు గేమ్ అయితే చాలా సూపర్గా ఆడారు, రెండు టీంలు కూడా బాగా ఆడాయి. ఇక దానికి నిఖిల్ అయితే జడ్జిమెంట్ అనమాట, జడ్జిమెంట్ లాగా ఆయన చూస్తూ ఉన్నారు. ఇక మధ్యలో కూడా మనకు యష్మికి వాళ్ళందరికీ కూడా మనకు కొద్దిగా వాదోపవాదాలు అయితే జరిగాయి. ఆ మనకు సీతకు వీళ్ళంతా కూడా అక్కడ వాదించుకోవడం జరిగింది. ఇక నిఖిల్ మీద కూడా నువ్వు ఫుల్ బాడీ అంటే బాడీనే కదా మొత్తము అలా అనేసి నిఖిల్ మీద కూడా మనకు గొడవకైతే వెళ్ళడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు సోనియా అయితే అందరూ సోనియానైతే ఇప్పుడైతే ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఇద్దరితో సమానము, నేను ఆడపులిని అని చెప్పి సోనియాకు సోనియానే ట్యాగ్ ఇచ్చుకుని ఆ హౌస్ లో అయితే రచ్చరచ్చ చేస్తుంది అనమాట. అంటే నాకు గట్స్ ఉన్నాయి, నేను అందరికంటే ఎక్కువ ఈ హౌస్ లో, నేను ఇద్దరితో సమానము, నేనే ఆడపులి అని చెప్పి నా బిహేవియర్ ఇంతే, నేను ఇలాగే ఉంటాను అనేసి అయితే మనకు సోనియా అయితే మనకు చూస్తున్నాం మనం షోలో ఆ విధంగా అయితే బిహేవ్ చేస్తుంది అనమాట. ఇక సైలెంట్ గేమ్ అయితే ఆడుతున్నారు. మరి జడ్జిమెంట్ అయితే బిగ్ బాస్ ఇస్తారు, మనం కాదు ఇవ్వాల్సింది, జడ్జిమెంట్ అయితే బిగ్ బాస్ ఇస్తారు. ఇక మనం రాత్రి కూడా చెప్పుకున్నాం, రాత్రి వీడియోలో కూడా ఎక్కువ ఇంగ్లీష్ లో మాట్లాడేస్తున్నారు, టాకింగ్ ఇంగ్లీష్ లో ఉంది. మన తెలుగు బిగ్ బాస్ షో కాబట్టి ఇది తప్పకుండా తెలుగులో ఉంటే కనుక బాగుంటుంది అనమాట. మాటలన్నీ కూడా బిగ్ బాస్ ఈ విషయం పైన అయితే చెప్తే బాగుంటుంది, ఎందుకంటే అందరూ తెలుగు వాళ్ళే చూస్తారు మనకు కాబట్టి బిగ్ బాస్ కు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఈ సీజన్ కి సంబంధించి అందరూ కూడా తెలుగులో మాట్లాడాలని ఒక రూల్ పెడితే కనుక బిగ్ బాస్ చాలా బాగుంటుంది అనమాట. నైంటీ పర్సెంట్ మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణము, తిరిగినటువంటి వాతావరణము అలా ఉంటుంది కాబట్టి మనకి ఈ విధంగా ఉంటుంది. అలాగే ఓటింగ్ లో చూసుకుంటే కూడా మనకు ఓటింగ్ కూడా మరొక వీడియో అయితే చేస్తాను ఓటింగ్ కి సంబంధించి. ఇక ఓటింగ్ లో టాప్ ప్లేస్ లో మనకు మణికంఠ ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చింది వచ్చింది. ఇక లిస్ట్ లో అయితే మనకు శేఖర్ బాషా ఉన్నారు. ఇక ఆ వీడియో కూడా నేనైతే కొద్దిసేపట్లో మీకు చేసి ఆ ఓటింగ్ లో మీరు కనుక వీళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయాలనుకుంటే కూడా మీకు బిగ్ బాస్ అయితే స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి వారికి ఓటు వేయచ్చు. అలా కాకపోయినా కూడా Disney Plus Hotstar app download చేసుకుని బిగ్ బాస్ తెలుగు అని సెర్చ్ చేసి కూడా మీరు ఓటేయచ్చంట. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు నచ్చిన కంటెస్టెంట్కి అయితే మీరు ఓట్ చేయొచ్చు. కాబట్టి మనకు ఈ వారం ఎలిమినేషన్స్ కూడా ఉంటాయి. ఇంకా రేపు మనకు రేపు సాటర్డే మనకు ఫెస్టివల్ కూడా ఉంది. ఇక దానికి సంబంధించి కూడా ఫెస్టివల్కి సంబంధించి కూడా మనకు షో అయితే ఉండొచ్చు మనకు రేపు. కాబట్టి మనకు మరింత రసవత్తరంగా ఉంటుందన్నమాట ఈ బిగ్ బాస్ షో అనేది. మనం చూసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈసారి కొత్త కొత్త గేమ్స్ అన్ని తీసుకొస్తున్నారు బిగ్ బాస్. లాస్ట్ సీజన్లు కాకుండా ఈసారి అయితే చాలా గ్రేట్ఫుల్ గా మనకు మంచి మంచి గేమ్స్ ఆడిస్తూ ఆ ప్రేక్షకులను అయితే అలరిస్తున్నారు బిగ్ బాస్. కాబట్టి ఈ చాలా బాగుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొత్తానికి ప్రోమోకి సంబంధించినటువంటి రివ్యూ. మరిన్ని రివ్యూస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు పొందాలనుకుంటే తప్పనిసరిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకుని ఈ వీడియోస్ అన్ని కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి జెన్యున్ రివ్యూస్ మన ఛానల్ ద్వారానే వస్తూ ఉంటాయి. మనకు తంబ్లైన్స్ పెద్దగా రాదండి చేసేకి, మనకు ఏదో పెడుతున్నాము, మీరు తంబ్లైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది వీడియో అనేది. తప్పకుండా ఎలా ఉన్నా కూడా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.